పురాతన చేతబావులను రక్షించుకుంటున్నారు ఇందూరు ప్రజలు. దశాబ్దాల క్రితం ఇంటి తాగునీటి కోసం చేతబావులు తవ్వించేవారు. కాలక్రమేణా ఇంటింటికి బోర్లు, నల్లా కనెక్షన్లు వచ్చాయి. ఈ క్రమంలో చాలా మంది చేతబావులను పూడ్చేశారు. అయితే కొందరు మాత్రం ఇప్పటికీ ఆ బావులను సంరక్షిస్తూ నీటిని వినియోగిస్తున్నారు. తాతల కాలం నుంచి ఉన్న బావులను అలాగే కాపాడుకుంటామని నగరవాసులు చెబుతున్నారు.
తాగునీరు, ఇంటి అవసరాల కోసం ఇప్పుడంటే ఇంటి నిర్మాణ సమయంలోనే సొంతంగా బోరు లేదంటే నల్లా కనెక్షన్ తీసుకుంటున్నారు. కానీ అంతకుముందు ఇంటి ఆవరణలో తవ్విన చేతబావులే ఆధారం. పొలాల వద్ద సాగునీటి కోసం బావులు తవ్వినట్టే ఇళ్ల వద్ద చేతబావులు తవ్వించేవారు. బావిలో ఊరిన నీటిని ఎప్పటికప్పుడు వాడుకునేవారు. కాలక్రమేణా చేతబావుల అవసరం క్రమంగా తగ్గిపోయింది. ప్రతి ఇంటికి బోరుబావి తవ్వించడం, నల్లా కనెక్షన్లు తీసుకోవడంతో వీటి ఆనవాళ్లు లేకుండా పోయాయి. అయితే నిజామాబాద్ నగరంలోని పలు ఇళ్లలో ఇప్పటికీ చేతబావులు ఉన్నాయి. బోర్లు, నల్లా కనెక్షన్లు ఉన్న బావినీరు వాడుతుండడం విశేషం.
ఈ మా ఇంట్లో బావి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఉంది. అప్పటి నుంచి నల్ల పెట్టుకోకుండా ముందు అదే బావి బావి నీళ్ళే వాడినాం. నల్ల వచ్చినాక అది ఇది రెండు రెండు వాడుతున్నాము. అది కారణం మధ్యలో నల్లలు సరిగ్గా రాలే, బావి ఉంటే పనికి వస్తుందని eighty eighty four colony start అయింది. అప్పటి నుంచి మేము నల్లలు ఏం లేవు, అన్ని బావిలతోనే ఇంటింటికి బావి బావితోనే కన్స్ట్రక్షన్ చార్జ్ చేసినాం. దాదాపు నలభై ఇళ్ళలో బా బావిలు ఉండే. నల్ల తీసుకున్నా కానీ మళ్ళీ కరెంట్ ప్రాబ్లం అది ఇది ఏమన్నా వస్తుందేమని నల్లలు రాయమని బావి అట్లనే ఉంచుకున్నాము. బావిలు ఎండటికి ఎండి ఎండిపోవు. ఇదివరకు మేడ కూడా నీళ్ళు ఉంటాయి, కడగడానికి తాగడానికి కూడా వాడుతున్నాం. అప్పుడప్పుడు ఫిల్టర్ చేసుకొని తాగుతామని చెప్తాను.
మేము ఈ బావి నీళ్ళు వాడుకుంటున్నాం, వంటకు కానీ దేనికన్నా కానీ. మంచి నీళ్ళు ఉన్నాయి కానీ అది వస్తుంది రాదు నల్ల అని ఉంచుకున్నాం. బోరేస్తే పడతాయో పడాయో అని బావిని ఉంచుకున్నాం. ముప్పై ఆరు ఏళ్ళ నుంచి ఉన్నది, ఇప్పటికీ వాడుకుంటున్నాం. ఇవి ఇవే ఎక్క వాడుకుంటాం, నీట్గా ఉంటాయని వాడుకుంటున్నాం. ఏనాడు ఇప్పటికైతే ఎండిపోలేదు. పడతాయో పడాయో ఇటు గుట్ట ఉన్నది, ఇవి బావి ఉంటేనే మంచిగా ఉన్న కాడికైతే ఉన్నాయి, ఇంత పోతే మళ్ళీ మాకు కష్టం అవుతుంది అని ఉంచుకున్నాం. ఓళ్ళు ఇస్తారు ఓళ్ళు ఇయ్యరు కదా, ఎవరికైనా లేవు కదా, మనం నీళ్లు ఉండాలని ఉంచుకున్నాం. వంటకు వాడుకుంటాం, వాకిలికి వాడుకుంటాం, దేవునికి వాడుకుంటాం, అన్నిటికి వాడుకుంటాం.
బావి అరవై ఏళ్ళ నుంచి బావి ఉన్నది మా ఇంట్లో. ఇవి తాగటానికి, బట్టలు ఎండుకోవడానికి అన్ని విధాలుగా సవలతుగా మేము చేసుకుంటున్నాం. మాకు ఇంట్లో బోర్ లేదు, నల్ల నల్ల ఉన్నది. నల్ల నీళ్ళు లేకపోతే కూడా మాకు బావి నీళ్ళు సేఫ్టీగా ఉంటున్నది ఇంట్లో.
నిజామాబాద్ నగరంలోని కోటగల్లి, శివాజీనగర్, జెండాగల్లి, పెద్ద బజార్, ఎల్లమ్మగుట్ట, నాందేడువాడ ప్రాంతాల్లో దాదాపు వందకు పైగా చేతబావులు ఉన్నాయి. నూతన నిర్మాణాల కారణంగా చాలా చోట్ల యజమానులు బావులను పూడ్చేశారు. కానీ కొంతమంది మాత్రం వాటిని ప్రేమతో కాపాడుకుంటున్నారు. ఎప్పుడైనా కరెంటు లేకున్నా, నల్లా నీళ్లు రాకున్నా నీటిని చేది ఇంటి అవసరాలకు వాడుకుంటున్నారు. చేతబావులు ఉన్నవారు పూజా కార్యక్రమాల కోసం తప్పనిసరిగా ఈ నీటినే వినియోగిస్తున్నారు. చేతబావుల వల్ల నీటిని బయటకు తీసే క్రమంలో శారీరక శ్రమ చేసినట్టయి ఆరోగ్యం బాగుంటుందని అంటున్నారు.
మా ఇంటిలో బావి నేను పుట్టక ముందటి నుంచి ఉంది. ఇప్పటికీ కూడా ఆ వాటర్ మేము వాడతాము. అవే తాగడానికి యూజ్ చేస్తాము. ప్లస్ ప్రతి దానికి అవే వాటర్ యూజ్ చేస్తుంటాము. ఈ కొందరు ఇండ్లు ఇక్కడ మా చుట్టుపక్కల చాలా బావిలు ఉండే, ఇప్పుడు తీసేసారు. ఈ వాటర్ మాత్రం ఫ్రెష్ ఉంటాయి ఎప్పటికీ. ఇప్పటికి కూడా మేము తాగుతాం ఇవి. మోటార్ తక్కువ, బావి ఎక్కువ. చేదడం ఇప్పుడు చేదడం అంటే ప్రతి ఒక్కరు చేదలేము. మనకు మార్నింగ్ టైంలో చాలా బిజీ బిజీగా ఉంటాం కదా, ఇక చేదడం ఎందుకని చెప్పేసి అదే డైరెక్ట్ ట్యాంకు కనెక్షన్ ఇచ్చేసి పంపుని యూజ్ చేస్తుంటాం. పంపు ద్వారా పైకి వెళ్తాయి, అవే వాటర్ మేము యూజ్ చేస్తాం.
ఇట్లా మా ఈ బావి అయితే తక్కువ లేకుండా అరవై సంవత్సరాల క్రితము బావి ఇది. మా ఇల్లు కట్టినప్పుడు తో తోడింది బావి అది. అప్పటి నుంచి మేము ఇప్పటి వరకు దాన్ని యూజింగ్లో ఉంచుతున్నాము. ఇప్పటికి కూడా మాకు ఏం నీళ్లు కొరత లేకుండా మాకు ఇప్పటికీ అందిస్తుంటది. మా ఇళ్ళ పోర్షన్ కూడా దానిలో లోపల ఇంజన్ వేసేసి పైకి చేసుకొని మేము వాడుకుంటుంటాం ఇప్పటి వరకు. బోర్ కంటే ఇదే ఇదే వాడుకుంటాం. మాది కాక కూడా ఇంకా గల్లీలో ఇంకో ఇంకా ఉన్నాయి బావులు, వాళ్ళకి కూడా వాడకంలో ఉన్నాయి.
మా బావి ఇప్పుడు నా పెళ్ళై నలభై ఏళ్ళు అవుతుంది. నలభై ఏళ్ళ సంది మేము చేదుకున్నాము. ఇప్పుడు ప ఆరేళ్ళ దాకా చేదినాము, చేదుకున్నాము. అప్పుడు ఆరోగ్యం కూడా బాగానే ఉండే మాకు. ఇప్పుడు ఆ దాంట్లో బోరు కొట్టి పైకి లాగేసి మా నల్లలు పెట్టుకునేసరికి ఇప్పుడు అట్లా కూడా వాడుతున్నాము, ఇట్లా కూడా వాడుతున్నాము. మేము ఎండాకాలం అయితే బావి నీళ్ళు చేదుకొని తాగుతాం, చల్లగా ఉంటాయి, బాగా మంచిగా ఉంటాయి, ఆరోగ్యం కూడా బాగుంటాయి అని మేము అవే చేదుకుంటాం, తాగుతాము. ఆరోగ్యం బాగుంటది మాకు. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయినా చేసినా మేము చేదబాయికి పోయి చేదుకొని దాన్ని గంగమ్మలాగా భావించుకొని ఈ పండగలు అయితే ఆ గంగమ్మకు పూజ చేసుకొని మేము చేసుకుంటాం.
చేతబావి అంటే ఏంటో తెలియని ఈ రోజుల్లో వాటిని కాపాడుతున్న యజమానులను అభినందించాల్సిందే.